డాన్ మీడియాకు స్వాగతం. డాన్ మీడియా ముఖ్యాంశాలు. రెండు వేల ఇరవై ఆరు నాటికి భోగాపురం ఎయిర్పోర్టు పూర్తి, చంద్రబాబు. ఏపీలో పదకొండు మంది ఐపీఎస్ అధికారుల బదిలీ. కాంగ్రెస్లో చేరనున్న బీఆర్ఎస్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్. చంచల్గూడ జైలుకు యూట్యూబర్ ప్రణీత్ తరలింపు. తెలంగాణలో వచ్చే ఐదు రోజులు భారీ వర్షాలు. నీట్ లీక్ కేసులో ప్రధాన నిందితుడు రాకేష్ అరెస్ట్. కేంద్ర పారామిలిటరీ బలగాల్లో అగ్నివీర్లకు పది శాతం కోటా. కాలిఫోర్నియాలో కాల్పులు, నలుగురు మృతి. సికింద్రాబాద్, ముంబై మధ్య తొలి వందేభారత్ స్లీపర్. ఏపీలో సీనియర్లకే పెద్దపీట. Lokesh WhatsApp block. Tea with deputy C M Pawan Kalyan కొత్త కార్యక్రమం. ఆగస్టు పదిహేను నుంచి ఉచిత బస్సు. తల్లికి వందనం ఒక్కొక్కరికి పదిహేను వేలు రూపాయలు. బతుకులను కాదు బడ్జెట్లను ఆసాంతం మార్చేసిన బిజెపి. ముళ్ల బాటలో గులాబీ నేత అతి సుదీర్ఘ పాదయాత్ర. చైనాలో సరికొత్త కుంభకోణం. మోడీకి పద్నాలుగు దేశాలలో పదహారు అత్యున్నత పురస్కారాలు. ఏపీలో సర్పంచులకే మళ్లీ అధికారం, ప్రయత్నం చేస్తున్న కూటమి ప్రభుత్వం. వల్లభనేని వంశీపై కేసు నమోదు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన డాన్ మీడియా. మరిన్ని వార్తల కోసం మన డాన్ మీడియా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.